మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనము. మిమ్మల్ని అనాథలనుగా విడువను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. పరిశుద్ధంగా మనం దేవుని కొరకు జీవించే వారిగా ఉండాలి. ఎవరు లేని అనాథలనుగా దేవుడు మనల్ని విడువడు. ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఒంటరితనమును, భయమును, నిరాశను, బాధను విడిచిపెట్టాలి. దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు మనకు సహాయం చేస్తాడు. యథార్థ హృదయము కలిగి ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి మనము జీవించాలి. మనకు క్షేమాన్ని దయచేస్తాడు. మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మన ఎన్నడూ కూడా దేవుడు ఎడబాయడు. మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మన చేయి పట్టి నడిపిస్తాడు. మనల్ని ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు, ఆదరిస్తాడు. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. మమ్మల్ని ప్రభా అనాథలుగా ప్రభా నువ్వు విడువవు తండ్రి, నీకు స్తోత్రం. ఎడబాయడానికి వందనాలు. మాకు తోడుగా ఉండి నడిపించేవాడానికి స్తోత్రాలు ప్రభా. యేసయ్యా మాకు సహాయం చేయబడతాను, మాకు క్షేమాన్ని దయచేయబడతాను తండ్రి. అయా నీకు స్తోత్రాలు. మా పట్ల గొప్ప కార్యాలు జరిగించబడడానికి స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలు అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మాకు మేలు చేసే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. నీ మాటకు లోబడే జీవితం దయచే ప్రభా, నీ యందు భయభక్తుల జీవితం దయచే తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధంగా జీవించాలి ప్రభా. తన యథార్థ హృదయము కలిగి ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు అయా. నీ మాటల చేత ఆదరిస్తున్నావు, బలపరుస్తున్నావు, ధైర్యపరుస్తున్నావు. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి తండ్రి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరు ఏ బాధలు ఏ సమస్యలో ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించిన ఆయనకి స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన.
యేసయ్యానికి స్తోత్రాలు. వరకు నాకు తెచ్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యానికి వందనాలు. ప్రభు యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభ నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనకు తోడై ఉంటాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.